సో అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారండి. ఆయన ఈ ఊరు అల్లుడే అని మనకు తెలిసింది. ఆయన్ని అడిగి ఆచంటేశ్వర స్వామి వారి జరిగే ఆలయంలో జరిగే విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఆ, మీరు ఈ ఊరి అల్లుడే అని తెలిసింది సార్. ఆ, ఇక్కడ జరిగే విశేష ఆ, ఆలయంలో జరిగే అనేక కార్యక్రమాల గురించి నాకు తెలియదు.
గత నేను ఈ ఊరికి వచ్చిన మొదల నుంచి గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ కార్తీక మాసం సందర్భంగా కప్రతుల కార్యక్రమానికి అటెండ్ అవుతున్నాం. ఫ్యామిలీతో ఎక్కడున్నా ఫ్యామిలీ మెంబర్స్ మ్యాక్సిమం అందరూ కూడా అటెండ్ అవుతారు. అలాగే గ్రామాల్లో కూడా ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఆడపిల్లల్ని పిలిపించుకోవడం, వాళ్ళందరూ కూడా కుటుంబాలతో ఈ కప్రతులకి నూనెలు పోయటం జరుగుతుంది. స్వయంభూలింగమై మరి ఈ యొక్క ఆచంట రామేశ్వరుడు ఇక్కడ అందరినీ కాపాడుతా ఎన్నో రకాలుగా వాళ్ళందరినీ వాళ్ళ ఆయన ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. అలాగే మరి అన్నప్రసాదం కూడా భారీ ఎత్తున జరుగుద్ది ఇక్కడ. దీనికి సంబంధించి అన్ని రకాలుగా ఈ ప్రజల్ని, ఈ ప్రాంత ప్రజల్ని కాపాడుతున్న ఆచంట రామేశ్వరుణ్ణి వచ్చి కలిసి మనంగా దేవుణ్ణి అర్పించుకునే పరిస్థితి. కాబట్టి అందరూ కూడా వేలాదిగా వస్తారు ఈరోజు కార్తీక మాసం స్పెషల్గా. అలాగే మేము కూడా వచ్చాం. ఈ అదృష్టం ఏంటంటే మాకు మేము ఇక్కడ ఉద్యోగం చేయటం, అది కూడా ఇప్పుడు కలిసి వచ్చింది ఈ సంవత్సరం. భక్తులందరికీ విరిగా పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు. ఓకే మేడం.
ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.